తెలియజేసుకుంటూ, మరి గత 25 సంవత్సరాలుగా ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈరోజు సిల్వర్ జూబ్లీ వేడుకలను జరుపుకుంటున్న సందర్భంగా మరొకసారి సంతోష్, డాన్స్ మాస్టర్ సంతోష్ని అభినందిస్తూ, మరి ఈ రోజున పాటతో మాకు విడదీయరాని సంబంధం ఉంది కాబట్టి ఈ వేదిక మీద మాట్లాడే అవకాశం మాకు దక్కింది. మరి ప్రతి ఒక్కరి జీవితంలో పాట పెనువేసుకుపోయింది. గొంతు ఉన్నా లేకున్నా, సాహిత్యం ఉన్నా లేకున్నా, ఉన్న ప్రతి ఒక్కరు కూడా కనీసం బాత్రూంలో అన్న హమ్మింగ్ చేస్తూ ఉంటారు, అవునా కదా? మరి నీ తోడు ఉంటే ఏ బాధ ఉండదని తెలవనోళ్ళు కొందరు, అసలు కళాకారులై పుట్టనందుకు కుమిలిపోయే వాళ్ళు ఎందరో. నీ తోడు ఉంటే ఏ బాధ ఉండదని తెలవనోళ్ళు కొందరు, అసలు కళాకారులయ్యి పుట్టనందుకు కుమిలిపోయే వాళ్ళు ఎందరో. నీ తోడు ఉంటే ఏ బాధ ఉండదని తెలవనోళ్ళు కొందరు, అసలు కళాకారులయ్యి పుట్టనందుకు కుమిలిపోయే వాళ్ళు ఎందరో. ఎంత కాటకుడైనా బాతురూముల నిన్ను బతిమిలాడుకుంటాడోయమ్మ, ఎంత కాటకుడైనా బాతురూముల నిన్ను బతిమిలాడుకుంటాడోయమ్మ, నువ్వు లేకపోతే ఈ లోకానికి నేనెవ్వరో తెలియదోయమ్మా, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. ప్రతి మదిలోన మెదులుతుండవో పాటమ్మా, ప్రతి మదిలోన మెదులుతుంటావో పాటమ్మా, నా ఎదలోన పదిలంగున్నావో పాటమ్మా, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. ఉద్యమానికి ఊపిరూదుకుంటూ గద్దరన్న ఎంట ఉరుకుతుంటావు, ఉద్యమానికి ఊపిరూదుకుంటూ గద్దరన్న ఎంట ఉరుకుతుంటావు, ఊరే సిలిమేలాగా గోరటి ఎంకన్న చేతి వెంట రాలుతుంటావు, ఉద్యమానికి ఊపిరూదుకుంటూ గద్దరన్న ఎంట ఉరుకుతుంటావు, ఊరే సిలిమేలాగా గోరటి ఎంకన్న చేతి వెంట రాలుతుంటావు, ఊరు ఊరు దొరలకెదురు తిరగమన్నందుకే ఓ పాటమ్మా, జై రాజన్న ఎంట జైలుకు పోయి చెంగు సైరను దినావమ్మా, ఊరు విడిచి ఉండలేనమ్మా, ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. మరి తమ్ముడు సంతోష్ కూడా ఈ కార్యక్రమం నిర్వహించడానికి మొదటి నుంచి పర్మిషన్స్ కాడ నుంచి, అలాగే ముఖ్య అతిథులను పిలవడానికి ఆయన పడుతున్నటువంటి తాపత్రయాన్ని కూడా మొదటి నుంచి గమనిస్తున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే నేను ఒకరిని.
హలో, హలో.
మరి మరొకసారి ఆయన శ్రమ వృధా పోదు. సంతోష్ కూడా ఒక సముచిత స్థానం దక్కాలి. మరి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఇంతగా ఆదరిస్తున్నటువంటి మా కాగజ్ నగర్ కుటుంబ సభ్యులందరికీ కూడా, మా ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
నాగులమ్మ నాగులమ్మ.